హాయ్, ఈవినింగ్ స్నాక్స్ అనమాట. ఇదిగోండి ఎంటీఆర్ గులాబ్ జామ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఇంటి దగ్గర లేను.
కొంచెం పాలేద్దాము.
బాగానే రాసాను ఉన్నాయి ఎగ్జామ్స్. నేను ఎగ్జామ్లో
ఏలే లే మ్యాక్స్ లే మ్యాక్స్ గాడు ఏ పని చేయనవు. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, కొంచెం చిటికెడు, ఎక్కువ వద్దు.
నేను కూడా విజయవాడలో బ్యాగ్ అయినా అక్కడే అక్కడ ఇక్కడే ఉన్నాను.
గులాబీ జామ్ ఈరోజు ఈరోజు మాది గులాబీ జామ్ ఈవినింగ్ స్నాక్స్ అనమాట. టైము నాలుగు అవుతుంది.
మొన్న కూడా ఫోన్ చేసాను, మొన్న ఫోన్ చేసాను నాన్న ఫోన్లో.
వాటర్ వేసుకుందాం.
ఎగ్జామ్ ఎగ్జామ్ కదా.
చక్కగా ఇలా కలుపుకోవాలి నీట్గా.
నేను మళ్ళీ రిటర్న్ కాల్ కూడా చేశాను.
చూసారా, ఇలా ఉండలా వస్తుంది అనమాట.
బాగానే
మీకు చూపించడానికి కనిపించట్లేదు కదా, అందుకని చూపించడానికి కానీ ఇట్లా పెట్టాను చూడండి.
ఏం కూర?
ఒక ఐదు నిమిషాలు పక్క కలిపేసి పక్కన పెట్టుకుందాం.
మధ్యలో చూడండి, కలిపాను. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం, మూత పెట్టేద్దాం. పాకం పట్టుకుందాము. ఫస్ట్ పాకం పడదాం. స్టవ్ వెలిగించి పంచదార వేయాలి. ఫస్ట్ చక్కెర వేసుకుందాం. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, మేమైతే సరిపడా తింటాం. ఎక్కువ ఎక్కువ తినము, తక్కువనే తిన్నాము కాబట్టి తక్కువ వేసుకో. కరెక్ట్గా ఒక కప్పుడు వేయండి, సరిపోద్ది. వాటర్ చాలు, సరిపడా వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు, బాగోదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది కా మనకి పాకం అయ్యేలోపు, పంచదార అది కరిగేలోపు ఉండలు చుట్టుకుందాం.
ఆపేసావా?
ఇందా ఇక్కడ నుంచో
కాపు.
కనిపించవద్దా? మా మేనగాళ్ళు కెమెరాలో కనిపించదంట. ఎంతమంది ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పాకం కాగుతూ ఉందన్నమాట. ఇంకా కాగాలి. ఈలోపు ఇంకా ఎంతో లేదు, తక్కువ అయింది. చాలా మటుకు చుట్టేసాము. ఇంకా కొన్ని ఉన్నాయి ఉండలు చుట్టాల్సినవి.
ఇదిగోండి, ఆల్రెడీ గులాబీ జామ్ బాల్స్ అనమాట. ఆల్రెడీ రౌండ్గా చుట్టేసాము, అయిపోయింది. ఇదిగోండి బాగున్నాయి కదా. ఇప్పుడు పాకం కూడా తయారైపోయింది. పాకం తయారైపోయిందండి. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ పోసుకొని అవి ఫ్రై చేసుకుందాము. సరిపడా ఆయిల్ వేద్దాం. ఎప్పుడైనా సరే పాకం పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మాకు కొంచెం హీట్ ఎక్కాక బాగా హీట్ ఎక్కాక వేద్దాం. ఇదిగోండి యాలక్కాయలు. మనం పాకం పట్టాం కదా, నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను. ఎప్పుడైనా వేసుకోండి, బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఆయిల్ కాగింది. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేసుకోవాలి. Golden colour సిమ్లో పెట్టుకోండి. మీడియం మీడియంలో పెట్టుకుంటే స్టవ్ చక్కగా వేగుతాయి అనమాట. లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. అలా లేకుండా చక్కగా సన్న మంట మీద పెట్టుకొని వేపండి. చూసారా, బాగున్నాయి కదా. ఈ కలర్లో వేపాలి వేగాలన్నమాట. మరీ ఎక్కువగా వేగకూడదు, చేదు వస్తుంది. అలా కాకుండా ఇలా వేగితే చాలు. పాకంలో వేసేద్దాం. ఇదిగోండి, ఇంకా అయిపోయింది. ఇది లాస్ట్ వాయ. ఇప్పుడు వేసేస్తున్నాను.
గుమగుమలాడే గులాబీ జామ్, గుమగుమలాడే గులాబీ జామ్ టేస్ట్ చూసేద్దాం. రసం సరిపోలేదు. హాయ్.